Hello everyone, welcome back to my channel Reethu readymades and vlogs. నేను మీ అరుణానండి. అందరికీ ముందుగా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. ఈ ఈస్టర్ పండుగ మీ కుటుంబాల్లో మరింకెన్నో మార్పులు అలాగే ఆనందాల్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను అకేషన్ ఉంది కదా అని చెప్పేసి గారెలు వేద్దాం అనుకుంటున్నాను టిఫిన్లోకి. నేను గారెలు ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు నేనైతే ముందుగా మినప్పప్పు కొంచెం గట్టిగా రుబ్బి పక్కన పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి ముందుగా నేను అల్లం వెల్లి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పెట్టి పెట్టుకున్నానండి. ముక్కలు కాకుండా పేస్ట్ వేసుకుంటే కొంచెం ఘాటు బాగుంటుందని. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత నేనైతే ముందుగా బాగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి కొత్తిమీర. ఈ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. బాగా సన్నగా కట్ చేసి వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఇప్పుడు బాగా కలిసేటట్టు, ఇవన్నీ బాగా మనకి పిండిలో మిక్స్ అయిపోయేటట్టు కలిపేసుకోండి. నేను పప్పు గ్రైండర్ వేసేటప్పుడే దీంట్లో టేస్ట్ సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే మనం ముందు ఉప్పు వేయకుండా రుబ్బితే ఏంటంటే మనకి గారిపిండి అనేది కండ్ర వస్తుంది. అలా రాకుండా నేను ముందే వేసేసుకుని రుబ్బేసుకున్నాను. మీరు కూడా కండ్ర రాకుండా ఉండాలంటే అలా వేసేసి రుబ్బేసుకోండి. నేనైతే గారెల పిండిలో ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇది హీట్ ఎక్కిన తర్వాత మనం గారెలు అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. మనం ఇంకా గారెలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
మనకి కళాయికి ఎన్ని గారెలు అయితే పడతాయో ఒకటికొకటి అంటుకుపోకుండా నిదానంగా మనకి వాయికి ఎన్ని సరిపోతాయి అన్ని వేసుకుని కొంచెం సిమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ స్టవ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్ చేసుకుంటే వేయించేసుకుంటే నేను అలాగే ఈ గారెల్లో కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా పక్కన అవుతుంది. ఇవి ఫస్ట్ ఫస్ట్గా వేసుకునే నిదానంగా లేపేద్దాం, లేదంటే మళ్ళీ కళాయి కంటుకుపోతుంది. నేను వేసింది కొత్త పప్పు గారెలు కదా, కొంచెం జిగురు ఎక్కువ ఉండి కళాయి కంటుకుపోయే ఛాన్స్ ఉంది. అందుకే ఇవి లేకక ముందే మనమే లేపేద్దాం వీటిని. ఇవి ఎలాగో మనకి మొహమాట పడుతున్నాయి, లేవట్లేదు. ఓకే, లేసిపోయినాయి. గారెలు గోల్డెన్ కలర్లో అయిపోయాక సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి, లేదంటే పైన ఏమో కాలిపోతే లోపల మనకి కుక్ అవ్వవు. అప్పుడు లోపలంతా పిండి పిండిగానే ఉంటుంది. కొంచెం లేట్ అయినా సరే సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ గారెలను అయితే చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా మనకి గారెలు అయితే రెడీ అయిపోతాయి. దీంట్లో మనం అల్లం పచ్చడి కానీ పల్లీ చట్నీ కానీ చికెన్ కర్రీ కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా వేసుకున్న వాయి అయితే తీసేసాను. మళ్ళీ మిగిలిన పిండి కూడా మనం ఎన్ని కావాలంటే అన్ని వాయిలు వేసేసుకుంటే గారెలు అయితే రెడీ అయిపోతే నాకు పక్కన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ చికెన్ కర్రీతో గారెలు అయితే ఫుల్గా లాగించేయటమే. ఇంకా మీరు గమనించారా లేదైతే లేదో నాకు తెలియదు, కానీ నేను ఈ గారెలు వేయటానికైతే కవర్ కానీ క్లాత్ కానీ ఏమీ వాడలేదు. ఓన్లీ సింగిల్ హ్యాండ్తోనే వేసేసాను. మీరు కూడా ఇలా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి ఒకసారి, ఈజీగా ఉంటుంది. పేపర్లు చింపుకుని క్లాత్లు చింపుకుని అవన్నీ కడుక్కొని తుడుచుకొని ఈ రిస్క్ అంతా ఏం లేకుండా హ్యాండ్తోనే వేసేసాను నేనైతే. మీరు కూడా రాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా తీసేసుకోవాలి ఇప్పుడు ఆయిల్లో నుంచి. ఇంకా అయిపోయింది. చూసారా కదా, గారెలు చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. అందులో మనం ఉల్లిపాయలు, కొత్తిమీర బాగా ఎక్కువ వేసుకున్నాం కదా, ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఫైనల్గా తినడానికైతే మన గారెలు రెడీ అయిపోయినాయి. దాంట్లోకి నేనైతే చికెన్ కర్రీ చేశాను. ఇవేమో గారెలు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా స్మూత్గా వచ్చాయో. ఇలా అంటే చాలు విరిగిపోయి మంచి బాగా ఫైన్గా కుక్ అయినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా ఎంతమంది చేసుకున్నారు ఈ సండే ఈస్టర్ పండుగ రోజు స్పెషల్స్ నాకు ఒక చిన్న కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. Thank you.